Young rebel star Prabhas Salaar movie team దూకుడు పెంచింది. వచ్చే దసరా కానుకని వన్ ఇయర్ ముందే ఇవ్వనుంది. ఇక పవర్ స్టార్ సెట్ లో ఫైట్ కి రెడీ అయితే మహేష్ స్పెయిన్ లో సేద తీరుతున్నాడు. బన్నీ సింహం వేటకు రెడీ అయ్యాడు. విజయ్ దేవరకొండ మాత్రం రూటే మార్చేశాడు. ఈ వీక్ అంతా కిక్కిచ్చే నిర్ణయాలతో షాక్ కూడా ఇస్తున్నారు స్టార్స్.
Adipurush టీమ్ ఇరవై మూడున ప్రభాస్ బర్త్డే స్పెషల్ గా మరో టీజర్ ని ప్లాన్ చేస్తుంటే ఈలోపే సలార్ టీమ్ సర్ప్రైజ్ ప్లాన్ చేసింది. ఇందులో యంగ్ విలన్ గా చేస్తున్న పృథ్వీరాజ్ ఫస్ట్ లుక్ తో షాక్ ఇచ్చింది. ఈ శనివారం ప్రభాస్ వాకింగ్ గ్లింప్స్ వదలబోతోంది. హరిహర వీరమల్లు కోసం స్టంట్స్ ప్రాక్టీస్ చేసిన పవన్ ఇప్పుడు రంగంలోకి దిగుతున్నాడు. నవంబర్లో స్పెషల్ షెడ్యూల్ ప్లాన్ చేసిన ఫిలిం టీమ్ అందుకు తగ్గ సెట్ ని రెడీ చేసేసింది. మహేష్ బాబు ప్రెజెంట్ స్పెయిన్ లో సేద తీరుతున్నాడు. తనతో త్రివిక్రమ్ తీస్తున్న సినిమా తాలూకు కథలో కొన్ని మార్పులు చేయాల్సి వస్తోందట. అందుకే మాటల మాంత్రికుడు టైం అడిగితే ఈ గ్యాప్ లో ఫర్ ఏ చేంజ్ మహేష్ స్పెయిన్ లో గడపాలని ఫిక్స్ అయ్యాడు. రిలాక్స్ అవుతున్నాడు. పుష్ప టీమ్ సీక్వెల్ కోసం అనుకున్న నాలుగు వందల కోట్ల బడ్జెట్ ని ఐదు వందల యాభై కోట్లకు పెంచిందట. దానికి సినిమాలో ఓ యాక్షన్ సీనే కారణమని తెలుస్తోంది. దీపావళి తర్వాత మొదలయ్యే పుష్ప టూలో సింహం ఫైట్ హైలైట్ అంటున్నారు. ట్రిపుల్ ఆర్ కి మించేలా ప్లాన్ చేసిన ఆ సింహం ఫైట్ సీన్ కోసమే యాభై ఐదు కోట్ల వరకు గ్రాఫిక్స్ కి ఖర్చవుతోందట. ట్రిపుల్ ఆర్ తర్వాత రామ్ చరణ్ మొత్తానికి శంకర్ సినిమాతో బిజీ అయ్యాడు. ఎన్టీఆర్ ఎటూ తేల్చలేకపోతున్నాడు. అయితే కొరటాల శివతో అనుకున్న కథ ఆపేసి కొత్త కథని రెడీ చేయించమన్నాడట తారక్. అందుకే డిసెంబర్ కి ఈ ప్రాజెక్ట్ షిఫ్ట్ అయిందట. ఖుషీ సినిమా షూటింగ్ లో భాగంగా బార్డర్ లో సందడి చేస్తున్న రౌడీ స్టార్ ఈ సినిమాకు వచ్చే నెల పదిహేనుకి గుమ్మడికాయ కొట్టబోతున్నాడట. ఇక ఈ సినిమాకు సాడ్ ఎండింగ్ అంటూ ప్రచారం జరుగుతోంది.